Hello guys, మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చి తిరుపతిలోన తిరుపతి టు బెంగళూరుకి వెళ్ళే హైవేలో వస్తున్న కలెక్టర్ ఆఫీస్ అనేది మనం చూస్తున్నామండి. ఎగ్జాక్ట్ ఈ కలెక్టర్ ఆఫీస్ నుండి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ప్లాట్ అనేది సేల్ కలుగుంది. ఈ ప్లాట్ చూడబోయే ముందు మన ఛానల్ని like and share and subscribe చేసుకోండి. ఇలాంటి కొత్త ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తుంది discover your property channel. మీరు చూస్తున్న ఈ ప్లాట్ అనేది సేల్ కలుగున్న ప్లాట్ అండి. ప్లాట్ డీటెయిల్స్ చూసుకుంటే ఫేసింగ్ అనేది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది మనం చూస్తున్నాము. మెజర్మెంట్ అనేది థర్టీ త్రీకి ఫార్టీ ఫైవ్తో మంచి స్క్వేర్గానే మెజర్మెంట్ అనేది కలుగుందండి. టోటల్ అంకణం చూసుకుంటే ఫార్టీ వన్ అంకణమ్స్ అనేది మనం చూస్తున్నాము. ప్లాట్ ఫ్రంట్ సైడ్ రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది అవైలబుల్ ఉంది. మనం చూస్తున్న ఈ ప్లాట్లో అనేది రెడీగా కన్స్ట్రక్షన్ వర్క్ అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ ప్రైజ్ విషయం చూసుకుంటే ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారండి. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. విజిట్ రావాలనుకున్న వాళ్ళు, మరిన్ని డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన రన్ అవుతున్న eight triple five nine two six seven five సిక్స్కి కాల్ చేయండి. Six three triple zero two eight double six seven కూడా కాల్ చేయండి. మీ ప్రాపర్టీని ఏదైనా అమ్మాలనుకుంటే discover your property ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. discover your property ఛానల్ని like and share and subscribe చేసుకోండి. ఇలాంటి కొత్త ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తుంది discover your property channel. Thank you for watching అండి.